Oi!
పిల్లలు పిల్లలు పిల్లలు, ఈరోజు మనం రైమ్ చెప్పుకుందామా?
Oi! Oi! Oi!
రైమ్ చెప్పుకుందామా? Very good. చెప్పండి, ఏం రైమ్ చెప్పుకుందాం?
Johnny, Johnny,
ఆ, జానీ జానీ ఎస్ పాప చెప్పు.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your eyes, ha, ha, ha.
Very good. Claps కొట్టండి రిషిక్ సాయికి. రైమ్ చెప్పింది ఎవరు?
Rishit Sai.
Rhyme చెప్పింది ఎవరు?
Rishit Sai.
ముందుకు రా, ముందుకు రా. Very good. Rishik సాయికి చప్పట్లు కొట్టండి. ఉమ్, వెనక్కి వెళ్ళు. ఇంకెవరు చెప్తారు? శ్లోక ఏం చెప్తావు? బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు.
Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing. Pretty, pretty butterfly, lovely, lovely butterfly. Pretty,
ఉమ్, చెప్పండి, కంప్లీట్ చేయండి.
Pretty, pretty butterfly, lovely, lovely butterfly.
Very good. Rhyme చెప్పింది ఎవరు?
Sri.
ఎవరు? ముందుకు రా. శ్లోకకి క్లాప్స్ కొట్టండి. Very good. వెనక్కి వెళ్ళు.